సీటు అంటే మార్పుల గురించి అందరూ కూడా అధిష్టాన నిర్ణయమే
ఏం చెప్తారు మార్పుల గురించి ఏం చెప్తారు?
ఇప్పుడు ఎస్ నిజమే కదా.
ఫైనల్ అంటున్నారు.
ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు సామాజిక
సార్ మాట్లాడు.
సాధికారత సామాజిక సాధికారత సర్వే రిపోర్ట్లు అన్ని ఆధారంగా టికెట్లను డిసైడ్ చేస్తాడు.
ఓకే
ఆయన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అంటేనే ఒక రాజకీయ విప్లవం. అన్ని కులాలను అన్ని మతాలను మైండ్లో పెట్టుకుంటారు. తర్వాత క్యాండిడేట్ల యొక్క వారు చేసిన పనులను కూడా ఖచ్చితంగా బేరీజ్ వేసి రిపోర్ట్లను తీసుకుని ఆ రిపోర్ట్ల మీద ఆధారపడి టికెట్లను డిసైడ్ చేస్తారు. ఇంకా దానికి ఎందుకు
సార్ సార్ ఉన్న మీ జిల్లా సంబంధించి ఇప్పటికే పెను
సార్ సార్ మాధవ్ గారు, ఇప్పుడు డౌట్ ఏంటంటే చాలా మంది మీ అంటే మీ కమ్యూనిటీకి సంబంధించి షఫలింగ్ జరుగుతోంది, అందులో సీట్ల సర్దుబాటు ఉంది, అందులో మీకు ఉందా లేదా?
మా ఇప్పుడు ఎవడన్నా ఇస్తాననా లేదనైనా ఏం చెప్పుదు నువ్వు?
అది
సార్ అంటే మంత్రి ఉషశ్రీ చరణ్ ఆల్రెడీ పెనుగొండకు వెళ్తారు.
దాని మీద నేను మాట్లాడనీకే నేనేమన్నా అది ముఖ్యమంత్రి గారు మాట్లాడాలి దానిపైన.
క్లారిటీ ఇచ్చారు సార్. సార్
షఫ్లింగ్ గురించి ఏం చెప్తారు సార్?
అంటే మీరు సిద్ధంగా ఉన్నారు ఒకవేళ ఎమ్మెల్యేగా పోటీ చేయమని మీ జిల్లాలో
యా యాడ పోటీ చేయడానికి
అంటే ఎమ్మెల్యే ఎక్కడ ఆదేశిస్తే అక్కడ పోటీ చేయడానికి.
ఎక్కడైనా ఒకవేళ అధిష్టానం నిర్ణయం తీసుకుంటే ఇప్పుడు మా మార్గాని భరత్ మార్గాని భరత్ ఎమ్మెల్యేగా వెళ్తున్నాను ఆయన ప్రకటించారు, ఎమ్మెల్యేగానే వెళ్ళమని చెప్పిందని.
ఎవరైనా ఇంకా నేను ఉండేదే రాజకీయాల్లో ఉండ నేను పోటీ చేయాలని ఎందుకని? అవును, ఇంకా మాది డెసిషనే తీసుకున్నప్పుడు నేను ఎమ్మెల్యేనైతా ఎంపీనైతా అని ఆడ చెప్పుదునబ్బా.